Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో పదో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త సంపదలు చేకూరుతాయో, అన్ని కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చో, కార్తీక మాసంలో పదో రోజు ఏ కథను వింటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో పదో రోజు దశమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే తెల్లవారుజామున కార్తీక స్నానం ఖచ్చితంగా చెయ్యాలి. అదే ప్రత్యేకత. ప్రతిరోజు కూడా కార్తీక స్నానం తెల్లవారుజామున చేయటం మంచిదే. సూర్యోదయానికి కనీసం అరగంట ముందు నది దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ, బావి దగ్గర కానీ, వీలు కాకపోతే ఇంట్లో అయినా సరే చన్నీళ్లతో స్నానం చేస్తే అది కార్తీక స్నానం అవుతుంది. అయితే మరి దశమి రోజు చేయటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి అంటే, దశమి రోజు కార్తీక స్నానం చేయటం వల్ల కలిగే ప్రత్యేకత ఏంటంటే, ఎవరైనా కార్తీక మాసంలో పదో రోజు దశమి రోజు తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే కురుక్షేత్రంలో మూడు కోట్ల బంగారు నాణేలు దానం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అసలు దానం ఇవ్వటానికి గొప్ప ప్రదేశం అంటే భూమి మీద కురుక్షేత్రం. అలాంటి కురుక్షేత్రంలో అన్ని దానాల కంటే గొప్ప దానం బంగారం దానం. కురుక్షేత్రంలో మూడు కోట్ల బంగారు నాణేలు దానం ఇస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం రావాలంటే కార్తీక మాసంలో పదో రోజు దశమి రోజు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు చన్నీళ్లతో కార్తీక స్నానం చేయండి. అలాగే కార్తీక మాసంలో పదో రోజుకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, చాలామందికి దగ్గు, జలుబు, ఆస్తమా, బ్రోంకటిస్ ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. శీతల సంబంధమైన వ్యాధులతో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ శీతల సంబంధమైన అనారోగ్య సమస్యలన్నీ పోవాలంటే కార్తీక మాసంలో పదో రోజు సూర్యాస్తమయం తర్వాత కందిపప్పు నెయ్యి దేవాలయంలో ఎవరికైనా దానం ఇవ్వండి. కందిపప్పు నెయ్యి ఒకటి బావు కేజీ కందిపప్పు ఎర్ర వస్త్రంలో మూటగట్టి ఒక ఆవు నెయ్యి ప్యాకెట్తో పాటు పదవ రోజు దానం ఇవ్వండి. శీతల సంబంధమైన వ్యాధులన్నీ తొలగిపోతాయి. కేవలం ఆవు నెయ్యి దానం ఇస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. తరతరాలు అభివృద్ధి సాధించాలంటే కార్తీక మాసంలో పదో రోజు అంటే దశమి రోజు ఖచ్చితంగా ఆవు నెయ్యి ప్యాకెట్ దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వండి. మీ వంశానికి మంచి అభివృద్ధి కలుగుతుంది. అలాగే భూదానం కూడా దానాల్లో చాలా గొప్ప దానం.
భూమిని దానం చేసిన ఫలితం రావాలంటే కార్తీక మాసంలో పదో రోజు ఒక చిన్న విధి విధానం పాటిస్తే చాలు. అదేంటంటే ఎక్కడైనా నదీ తీరంలో మట్టి కొద్దిగా తెచ్చి ఆ మట్టిని దోసిల్లో తీసుకుని మీ ఇంటి ఆవరణలో ఉన్న తులసి కోటలో పోయండి. కార్తీక మాసంలో పదో రోజు దశమి రోజు ఎవరైతే నదీ తీరంలో ఉన్న మట్టి తెచ్చి దోసిల్లో తీసుకొని మీ ఇంటి ఆవరణలో ఉన్న తులసి కోటలో పోస్తారో వాళ్ళకి భూదానం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే కార్తీక మాసంలో పదో రోజు ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా పదో రోజు దశమి రోజు ఎవరైనా సరే ఉమ్మెత్త పూలతో గణపతిని పూజించండి. విద్యార్థులకు తిరుగులేదు. బ్రహ్మాండంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ర్యాంకులు రావాలన్నా, విద్యార్థులు కావలసిన చోట సీట్లు రావాలన్నా కార్తీక మాసంలో దశమి రోజు పదో రోజు ఉమ్మెత్త పూలతో గణపతిని పూజించాలి. అలాగే సంపద కావాలంటే మాత్రం పదో రోజు గన్నేరు పూలతో పూజించాలి. శివుణ్ణైనా విష్ణువునైనా పదో రోజు గన్నేరు పూలతో పూజించినట్లయితే సంపదలు బాగా వస్తాయి. దానివల్ల జీవితంలో వస్త్రాలకు లోటు ఉండదు, బంగారానికి లోటు ఉండదు. మీరు బాగా బంగారం కొనుక్కోవాలి, తరచుగా బంగారం కొనుక్కోవాలి, ఇంటి నిండా బంగారు ఆభరణాలు ఉండాలి, మీ శరీరం అంతా బంగారంతో నిండిపోయేలాగా బంగారం కొనుక్కోవాలనుకుంటే కార్తీక మాసంలో పదో రోజు దశమి రోజు ఖచ్చితంగా గన్నేరు పూలతో ఇష్టదైవాన్ని పూజించండి. శివకేశవుల్లో ఎవరినైనా గన్నేరు పూలతో పూజిస్తే సంపదలకు లోటు ఉండదు, బంగారం కొనుక్కునే యోగం ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో పదో రోజుకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ముత్తైదువులకు తాంబూల దానం ఇవ్వాలి. అంటే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము అంటే జాకెట్ ముక్క ఉంచి తాంబూల దానం ఇస్తే తాంబూల దానం ఇచ్చిన వాళ్ళు భూమికి ప్రభు అవుతారని చెప్పి కార్తీక పురాణంలో ఉంది. అంటే భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్లు ఇలాంటివి తొందరగా కొనుక్కోవాలంటే ఆడవాళ్ళు కార్తీక మాసంలో పదో రోజు తాంబూల దానం ఖచ్చితంగా ఇవ్వాలి. సొంత ఇంటి కల సాకారం చేసుకోవటానికి ఈ తాంబూల దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కార్తీక మాసంలో పదో రోజుకు ఇంకొక అద్భుతమైనటువంటి ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే కార్తీకంలో పదో రోజు ఒక్కసారి నమశివాయ అనే పంచాక్షరి మంత్రం చదివితే లక్ష సార్లు చదివిన ఫలితం కలుగుతుందని కూడా పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదవటానికి పరమాద్భుతమైన రోజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే దశమి పదో రోజు. ఒక్కసారి నమశివాయనండి, లక్ష సార్లు నమశివాయ అన్న ఫలితం వస్తుంది. అలాగే ఈ పదో రోజు ప్రత్యేకమైన ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పదో రోజు ఎవరైనా సరే శివాలయంలో తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ ప్రదక్షిణలు చేయండి. విష్ణు సంబంధమైన ఆలయంలో పన్నెండు కానీ ఇరవై నాలుగు కానీ ముప్పై ఆరు కానీ ప్రదక్షిణలు చేయండి. విష్ణు ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే మంచిది, శివాలయంలో బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే మంచిది. కాబట్టి కార్తీక మాసంలో పదో రోజు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. కట్ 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 ఈ పాయింట్ మళ్ళీ చెప్తున్నాను. అలాగే కార్తీక మాసంలో పదో రోజుకు ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. కార్తీక మాసంలో పదో రోజు దశమికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో ప్రత్యేకమైన సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ద్వారా అన్ని కష్టాలు, బాధలు, సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. కార్తీక దశమి పదో రోజు శివాలయంలో అయితే తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ ప్రదక్షిణలు చేయండి. విష్ణు సంబంధమైన ఆలయం అయితే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయం అయితే పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు ఇలా మీకు వీలైన సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. అలా చేయటం ద్వారా శివకేశవుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైనా విష్ణు సంబంధమైన ఆలయంలో పదో రోజు పన్నెండు కానీ ఇరవై నాలుగు కానీ ముప్పై ఆరు కానీ ప్రదక్షిణలు చేయండి. శివుడి ఆలయంలో అయితే తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ ప్రదక్షిణలు చేయండి. ఈ ప్రదక్షిణలు మీకున్న అనేక రకాలైనటువంటి కష్టాలను తొలగింపజేసి సమస్త శుభాలను కలిగింపజేస్తాయి. అదేవిధంగా పదో రోజు ఒక కథ స్మరించుకోవాలి. ఆ కథ ఏంటంటే అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతం. అజామిలుడు అనే బ్రాహ్మణుడు పదహారు సంవత్సరాలు దాటిన తర్వాత స్త్రీ వ్యామోహానికి లోనై భయంకరమైన పాపాలు చేసి తల్లిదండ్రులను, భార్యను ఇంటి నుంచి పంపించేసి ఒక స్త్రీతో సంబంధం పెట్టుకొని పది మంది కుమారులను కని అంత్యకాలంలో ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో యమభటులు వచ్చినప్పుడు యమపాసం వేస్తున్న తరుణంలో తన ఆఖరి కొడుకైనటువంటి నారాయణుణ్ణి గుర్తు తెచ్చుకుంటూ, తన ఆఖరి కుమారుడి పేరు నారాయణుడు కాబట్టి నారాయణ నారాయణ అంటే శ్రీమన్నారాయణమూర్తిని స్మరించకపోయినప్పటికీ తన ఆఖరి కుమారుణ్ణి పిలిచినప్పటికీ తెలిసి కానీ తెలియక కానీ నారాయణ నామస్మరణ వల్ల కలిగేటటువంటి ప్రయోజనం వల్ల అపమృత్యువుని పోగొట్టుకున్నాడని చెప్పే కథకి ఇంకొంచెం తెలుసుకునే విధంగా పదో రోజు అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకోవాలి. దానికి కారణం ఏంటంటే వశిష్ఠ మహర్షి జనక మహారాజును అడుగుతాడు, అన్ని పాపాలు చేసినా అజామిలుడికి అంత్యకాలంలో నారాయణ అని అనాలని ఆలోచన ఎందుకు వచ్చింది, తన కుమారుడి పేరైనప్పటికీ నారాయణ అని ఎందుకన్నాడు అని వశిష్ఠ మహర్షిని జనక మహారాజు అడిగితే అప్పుడు అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తాడు. పూర్వజన్మలో అజామిలుడు ఒక శివాలయంలో పూజారి. అయితే శివాలయంలో అర్చనలు సరిగా చేసేవాడు కాదు, అభిషేకాలు సరిగా చేసేవాడు కాదు, ఇతర స్త్రీలతో సంబంధం పెట్టుకునేవాడు, శివాలయంలో హుండీలో ధనాన్ని ఉపయోగించుకుంటూ ఉండేవాడు. ఏ రోజు కూడా శివాలయంలో ఒక అర్చకుడిలాగా లేడు. అయితే ఒకరోజు మాత్రం అనుకోకుండా కార్తీక మాసంలో దశమి రోజు ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు వస్తే ఆయన కోసం ఆవు నెయ్యితో శివాభిషేకం చేస్తాడు. అలాగే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తాడు. ఆవు నెయ్యి శివాలయ ప్రాంగణంలో రాజుగారి చేత దానం ఇప్పిస్తాడు. ఆవు పెరుగుతో కూడా శివాభిషేకం చేస్తాడు. ఆ పుణ్య ప్రభావం అనేది ఎన్ని పాపాలు చేసినా సరే కాపాడి ఒక జన్మలో అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేయటం ద్వారా శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం పొందాడని అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తాడు. కాబట్టి ఈ కథని మనమందరం కూడా పదో రోజు స్మరించుకోవాలి. దాంతోపాటు ఈ కథలో ఉన్నటువంటి అద్భుతమైన విషయం తెలుసుకోవాలి. ఆ విషయం ఏంటంటే, ఎవరైనా సరే కార్తీక మాసంలో పదో రోజు ఆవు పెరుగుతో శివాభిషేకం చేసి శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆవు నెయ్యి ప్యాకెట్ ఎవరికైనా దానమిస్తే కొన్ని లక్షల జన్మల్లో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాల నుంచి సులభంగా బయటపడచ్చు, శివకేశవుల అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. కాబట్టి పదో రోజు అందరూ ఖచ్చితంగా ఆవు పెరుగుతో శివాభిషేకం చేయండి, ఆవు నెయ్యితో శివాభిషేకం చేయండి, శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యి దీపం పెట్టండి, ఆవు నెయ్యి ప్యాకెట్ ఎవరికైనా దానం ఇవ్వండి. జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.